సంప్రదించి లేడీస్కి దుస్తులు పంచడం కానీ, అలాగే బుక్స్ కానీ, పిల్లలకి రకరకాల ఏవైనా యాక్టివిటీస్ చేస్తుంటారు, ఫుడ్ కానీ లేని సోషల్ సర్వీస్ అంతా చేస్తుంటారు.
సోషల్ సర్వీస్ బాగుంది.
అందులో భాగంగా ఈరోజు పర్యావరణ పరిరక్షణ కోసం ఆవిడ ముందడుగేసి ఇప్పుడు కెమికల్తో తయారు చేసిన విగ్రహాలు కాకుండా మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని
మట్టి డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
అందరూ వాడాలి, అందరూ పంచాలనేసి అందరూ అవేర్నెస్ కల్పిస్తూ మేడం గారు కూడా స్కూల్ పిల్లలకి అలాగే మన స్టాఫ్కి కూడా అందరికీ ఇటువంటి విగ్రహాలందరినీ పంచడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ఆవిడకి ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు ప్రత్యేకంగా దీప్తి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
ఈరోజు అవార్డు కూడా వచ్చింది, ప్రత్యేక అవార్డు కూడా వచ్చింది ఇప్పుడే
అవార్డు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం జరుగుతుండగా మేడం గారికి కూడా ఇప్పుడు ఆల్ ఇండియా
ఆవిడకి ఆల్ ఇండియా లెవెల్లో
హిందూ
లెవెల్లో
ఒక అవార్డు వచ్చింది.
పరిషత్కి వచ్చాను.
అవార్డు వచ్చింది.
చాలా సంతోషం మా అందరికీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడకి కూడా కంగ్రాచులేషన్స్ అండి మేడం గారు.
Double congratulations.
Thank you, thank you so much.
Okay అండి, thank you.
Okay, నా పేరు కీర్తి పట్నాయక్, ఎకో వైజాగ్ జీవీఎంసీ శ్రీదేవి విజ్ఞాన జ్యోతి పరిష్కార్ చారిటబుల్ ట్రస్ట్ అని. అది 22 ఇయర్స్ నుంచి నేను రన్ చేస్తున్నాను, మీ అందరికీ విదితమే. పర్యావరణం కోసం నేను చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉంటాను. సో దాంట్లో భాగంగానే ఈరోజు మనం గణేష్ ఐడల్స్, ఫ్రెండ్లీ గణేష్ విగ్రహాలను పంచాము. ఆల్రెడీ చిన్నపిల్లలకి మన జీవీఎంసీ పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ మట్టి వినాయకుల్ని అనేది మనం పంచడం జరిగింది. ఎందుకంటే ఇది మనం చిన్నపిల్లలతో మనం ఎప్పుడూ స్టార్ట్ చేస్తూ ఉంటాము. కారణం, వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ విషయం చెప్తారు, మీరు మట్టి వినాయకులనే పంచాలి, మాకు మేడమ్స్ వచ్చి ఇచ్చారు, దీంతోనే అయితేనే మనకి పర్యావరణం బాగుంటుంది అని చెప్తారు. కలర్ కలర్ విగ్రహాలు వాడడం వల్ల ఏమవుతుందంటే అది మనం నిమజ్జనం చేసేటప్పుడు ఆ చేపలు అవి తిని కూడా చనిపోతాయి అన్నమాట. సో ఇదైతే మనం చక్కగా మన ఇంట్లోనే ఒక బకెట్లో వేసుకొని దాంట్లో నీళ్లు వేసుకుంటే చక్కగా ఇంత మట్టి తయారవుతుంది. ఆ మట్టిలో మనం ఒక మొక్క, తులసి మొక్కని ఏదైనా వేసుకుంటే ఒక చెట్టు కూడా పెరుగుతుంది. అది మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. మన గణేషుడు మనతో ఉన్నట్టు ఉంటుంది, ఒక మొక్క కూడా పెరుగుతుంది. సో మనం రెండు విధాలుగా దీనికి మనకి లాభం వస్తుందన్నమాట. ఈ రోజుల్లో మనకి పొల్యూషన్ ఎంత దీనిగా ఉందో మీ అందరికీ తెలుసు. అంటే నానా రకాలుతో చేసే ఈ ఏదైతే ఉందో ఈ కెమికల్స్ విగ్రహాలు అవి చాలా.
కెమికల్స్